అల్లూరి సీతారామరాజు జిల్లా వై రామవరం మండలం Erlagadda society cooperative bank sub branch president Pallala Abbayireddy చవిటిదిబ్బల గ్రామ పంచాయతీలో సొసైటీ బ్యాంకు ద్వారా రైతులకు స్టోరేజ్ గుడం షెడ్డు మంజూరు చేయడం జరిగింది. దీనికి సుమారు 15 సెంట్ల స్థలం అవసరం ఉంది. చవిటిదిబ్బల గ్రామంలో గ్రామ కంట భూమిలో స్థలం ఇప్పించగలిగితే వెంటనే పనులు మొదలు పెడతామని అన్నారు. పంచాయతీ సర్పంచ్ మరియు మండల రెవెన్యూ అధికారులు సహకరించాలని కోరారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా భైరవరం మండలం వేలగడ్డ పంచాయతీ, వేలగడ్డ కోఆపరేటివ్ బ్యాంకు భైరవరం సౌడదిబీల పంచాయతీలో గోడాను శాంక్షన్ అయింది కనుక వెంటనే రెవెన్యూ అధికారులు, మా సెక్రటరీలు, మన సర్పంచ్ గారు, గ్రామ పెద్దలు సైటు ఎక్కడైనా సైటు దొరికినట్టయితే వెంటనే దానికి శాంక్షన్ చేయించి ఆ డిపార్ట్మెంటు కాకినాడ జిల్లా అధికారి వారు, కోఆపరేటివ్ బ్యాంకు వారు సైటు ఎక్కడైతే సైటు సెలెక్ట్ చేస్తారో ఆ సైటుకు వెంటనే వాళ్ళు షెడ్డు కట్టించి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కనుక రెవెన్యూ డిపార్ట్మెంటు, సర్పంచులు, మా గ్రామ పెద్దలు అందరూ సహకరిస్తున్నారు కాబట్టి మాకు సైట్ చూపించవలసిందిగా కోరుతున్నాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా వైరామవరం మండలం సొసైటీ కోఆపరేటివ్ బ్యాంక్ మన పల్లాల అబ్బారెడ్డి గారు దానికి ప్రెసిడెంట్గా ఉన్నారు. అయితే మన వైరామవరం మండలం చౌడిబల్ల గ్రామ పంచాయతీలో సొసైటీ షెడ్డు మంజూరు కావడం జరిగింది. అయితే మనకు ఇక్కడ గ్రామకంఠం సైటు దొరకకపోవడం వల్ల అది ప్రస్తుతం నిలిపివేసి ఉన్నారు ఆ షెడ్డు. ఈ రెవెన్యూ డిపార్ట్మెంటు ఎంఆర్ఓ గారు, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ సెక్రటరీ గారు, ఇక్కడ గ్రామ పెద్దలందరూ కూడా సహకరించి స్థలం కేటాయిస్తే మరి నిధులు సిద్ధంగా ఉన్నాయని అబ్బాయిరెడ్డి గారు అంటున్నారు. కావున మరి ఆ షెడ్డు కట్టుకోవడం వల్ల మన రైతులకి ఉపయోగకరంగా ఉంటుంది. కావున అందరూ కూడా ప్రోత్సహించి దీనికి సహకరిస్తారని పెద్దల్ని కోరుచున్నాం.